Hi students, this is Phani, welcome back to my channel. ఐఐటీలు, ఎన్ఐటీలు, triple ఐటీలు, అలాగే జిఎఫ్టి గవర్నమెంట్ ఫండ్తో నడిచే కొన్ని ఇన్స్టిట్యూషన్స్, వీటన్నిటినీ ఒక చోట చేర్చి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. రేపు ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్ కూడా వచ్చిన తర్వాత జూన్ సెకండ్న, జూన్ థర్డ్ నుంచి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అసలు ఈ కౌన్సిలింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఎంత అమౌంట్ కట్టాలి, ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, లాస్ట్ ఇయర్ ప్రకారం అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మీతో డీటెయిల్డ్గా డిస్కస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఈ వీడియో చేసే టైంకి అయితే ఇంకా కౌన్సిలింగ్ అఫీషియల్ డేట్స్ అయితే రాలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కేవలం లాస్ట్ ఇయర్ బేస్ చేసుకొని మాత్రమే చెప్తున్నా. సో అసలు JOSAA కౌన్సిలింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే, మీకు రెండు లక్షలు మూడు లక్షలు ఎంత ర్యాంక్ వచ్చినా సరే ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇందులో ఎటువంటి ఫీజు మొట్టమొదట మనం కట్టాల్సిన అవసరం అయితే లాస్ట్ ఇయర్ ప్రకారం అయితే లేదు. సో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. JOSAA కౌన్సిలింగ్ షెడ్యూల్ వచ్చిన తర్వాత జనరల్గా ఇది జూన్ మూడు నుంచి స్టార్ట్ అవుతున్నారు. మూడు జూన్ మూడు నుంచి కనీసం నలభై నలభై ఐదు రోజుల పాటు టైం అయితే పడుతుంది. ఇంతకు ముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు అయితే దాదాపుగా ఆరు రౌండ్లు ఉండేవి, ఆరు రౌండ్లు కౌన్సిలింగ్ ఉండేది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కేవలం ఐదు రౌండ్లు మాత్రమే పెట్టారు. సో మరి ఈ సంవత్సరం కూడా ఐదు రౌండ్లే పెడతారని అనుకుంటున్నాం జనం అంతా కూడా. మరి ఏం చేస్తారనేది చూద్దాం. జనరల్గా అయితే ఫైవ్ రౌండ్సే ఉండొచ్చేమో. సో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే ఇందాక చెప్పినట్టుగా మనకి ఎంత ర్యాంక్ వచ్చినా, నాలుగు లక్షలు ఐదు లక్షల ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే JOSAA అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు మూడో తారీఖు నుంచి స్టార్ట్ అయింది అనుకోండి, ఒక పది రోజుల పాటు టైం ఇస్తారు మనకి. ఈ పది రోజుల్లో ఎప్పుడైనా మనం మన పేరు, మన ర్యాంకు, ఆధార్ కార్డు నెంబరు ఇవన్నీ పెట్టి మనం ముందు అప్లై చేసుకుంటాం. అంటే జోసాలో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది, దానికి ఏం ఫీజు కట్టాల్సిన పని లేదు. అలా రిజిస్టర్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. వెబ్ ఆప్షన్స్ అనేది కేవలం మనం ఆన్లైన్లో మాత్రమే పెట్టాలి. ఆప్షన్స్ పెట్టేటప్పుడు కానీ మనం డబ్బులు కట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. అయితే లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే, మనకి సీట్ వచ్చినప్పుడు డబ్బులు కట్టుకోవడానికి చాలామంది ఒక్కసారిగా క్రౌడ్ అవుతారు కాబట్టి అప్పుడు కొంతమందికి ఫీజు కట్టేటప్పుడు కొన్ని బ్యాంకులు మొరాయిస్తూ ఉంటాయి అంటారు చూసారా, అలా స్ట్రక్ అవుతూ ఉంటాయి. కాబట్టి కావాలంటే ముందుగా ఫీజు కట్టుకోండి, ఒకవేళ సీట్ రాకపోతే మీ డబ్బులు మీకు రిటర్న్ పంపిస్తామని లాస్ట్ ఇయర్ చెప్పారు. అలా చేశారు. సో ఈ సంవత్సరం కూడా అలా ఉండొచ్చు. ఎవరికన్నా హడావుడి పడాల్సి వస్తుందేమో అనుకున్న వాళ్ళు ముందుగానే కట్టుకోవచ్చు డబ్బులు. అది ఎంత కట్టాలి ఏంటి అనేది కరెక్ట్గా అఫీషియల్ డేటా వచ్చిన తర్వాత మీకు నేను చెప్తాను. సో JOSAA కౌన్సిలింగ్లో మనం రిజిస్టర్ అయిన తర్వాత పది రోజుల పాటు మనకి టైం ఉంటుంది వెబ్ ఆప్షన్స్ ఇవ్వటానికి. అది ఇవ్వటానికన్నా ముందే మనకు తప్పనిసరిగా ఒక హోంవర్క్ చేసుకొని ఏది ఫస్ట్ పెట్టాలి, ఏది సెకండ్ పెట్టుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. ఐఐటి ర్యాంకులు కూడా వచ్చిన తర్వాత ఐఐటీల్లో కూడా మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు, అయినా ఐఐటి ర్యాంక్ అసలు వస్తే చాలు ఐఐటి ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఎన్ఐటి ర్యాంక్ వచ్చిన వాళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చు ఇది. కానీ జేఈ మెయిన్ ద్వారా వచ్చిన వాళ్ళకి మాత్రం ఎన్ఐటీలు, ఐఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో మాత్రమే సీట్లు ఇస్తారు. ఐఐటీలో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఐఐటీలోనే సీట్లు ఇస్తారు. అంటే ఒక కుర్రాడికి ఐఐటీలో సీట్ వచ్చి ఐఐటీలో ర్యాంక్ వచ్చింది, సపోజ్ మూడు వేల ర్యాంక్ వచ్చింది లేదా పదివేలు ర్యాంక్ వచ్చింది. ఎన్ఐటీలో అంటే జేఈ మెయిన్లో ఇరవై వేల ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఆ కుర్రాడు రెండింటికి అప్లై చేసుకోవచ్చు. సో జేఈ మెయిన్ ద్వారా వచ్చిన ఇరవై వేల ర్యాంక్ తీసుకొని ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీఎల్లో పెట్టుకోవచ్చు. ఐఐటీలో వచ్చిన పదివేల ర్యాంక్ తీసుకొని ఐఐటీలకు మాత్రమే పెట్టుకోవచ్చు. అయితే మనం ఎలా పెట్టాలి ఆప్షన్స్ అనేది దానికి రకరకాల ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే అది మన చాయిస్, అది మన ఇష్టం. నాకు కంప్యూటర్స్ కావాలి కాబట్టి అది పెట్టుకోవచ్చు, లేకపోతే ఈసీ కావాలనుకున్న అది సెకండ్ పెట్టుకోవచ్చు. ఇలా రకరకాల ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అయితే అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనకు వచ్చినవి ఎన్ని ఆప్షన్స్ పెట్టాలంటే నాలుగు వందలు, ఐదు వందలు ఎన్ని ఆప్షన్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. అది ఒక లిమిట్ ఏదో ఐదు వందలు, ఆరు వందలు ఎంతో ఇస్తారు వాళ్ళు, అది సరిపోతాయి. మరీ పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఎక్కడొస్తుందో తెలియదు కాబట్టి అన్ని ఆప్షన్స్ పెట్టుకుంటుంటారు చాలామంది, వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం ఎన్ని ఆప్షన్స్ పెట్టాలి అసలు అంటే ఒకటే ఒక ప్రాథమిక సూత్రం ఏంటి అంటే, మీరు సపోజ్ వంద ఆప్షన్స్ పెడితే అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ యాభై ఆప్షన్స్ అన్నా లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మీకు వచ్చినవి పెట్టుకోండి. చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఇక్కడే ఉంటుంది. దాని గురించి ఇంకా డీటెయిల్గా ఇంకొక వీడియోస్లో మీకు డిస్కస్ చేస్తాను నేను. సో మీరు పది రోజుల పాటు మనం JOSAA కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఒకసారి పెట్టుకొని మళ్ళీ మార్చుకొని రకరకాల మన ఇష్టం వచ్చిన సార్లు పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు. కానీ ప్రతిసారి కూడా సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే మీరు పెట్టిన ఆప్షన్స్ అన్నీ అక్కడ సేవ్ అయి ఉంటాయి. దానికి ఒక పాస్వర్డ్ ఉంటుంది, మన ఇష్టం వచ్చిన సార్లు మనం మార్చుకోవచ్చు. వాళ్ళు పది రోజులు ఎన్నో టైం ఇస్తారు, ఆ పది రోజుల పాటు చేసుకోవచ్చు. ఏడో రోజు ఎనిమిదో రోజు వాళ్ళు మాక్ అలాట్మెంట్ అని ఒకటి ఇస్తారు. అంటే ఒక ట్రయల్ పార్టీ లాగా మీకు ఎక్కడ సీట్ వచ్చింది అనేది ఇస్తారు. ఆ సీట్ కన్ఫామ్ కాదండి, అది ఊరికే ట్రయల్ లాగా. అప్పటి వరకు సపోజ్ ఏడో రోజు ఇచ్చారనుకోండి, ఆ ఏడో రోజు వరకు పెట్టుకున్న వాళ్ళందరిలో ఎక్కడ మీకు సీట్ వచ్చింది అనేది ఒక్కటే ఒక్క ఆప్షన్ ఇస్తారు. అది సీటు మరి కరెక్ట్గా పెట్టుకుంటే లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం రావచ్చు సీటు, లేకపోతే రాకపోనూ వచ్చు. మీకు రాలేదు అంటే రెండు రకాల అర్థాలు ఉంటాయి. మీరు లాస్ట్ ఇయర్ డేటా చూసుకోకుండా పెట్టుకొని ఉండాలి, లేదా ఓవర్ కాన్ఫిడెన్స్గా అయినా పెట్టుకొని ఉండాలి, లేదా మీకు పెద్ద ర్యాంక్ వచ్చింది ట్రైల్ వేద్దామని పెట్టుకొని ఉండొచ్చు. ఇందులో ఏదైనా జరగచ్చు. సో వాళ్ళు సెవెంత్ డే రోజునో ఎయిత్ డే రోజునో అలా ఒక ట్రయల్ పార్టీ ఇస్తారు. అప్పుడు మళ్ళీ చూసుకొని జాగ్రత్త పడి మళ్ళీ మనం ఆప్షన్స్ మార్చుకోవచ్చు. తర్వాత తొమ్మిదో రోజు ఇంకొకసారి ట్రయల్ పార్టీ ఇస్తారు. రెండు ట్రయల్ పార్టీస్ ఇస్తారు. అంటే ఇంకొకసారి మాక్ అలాట్మెంట్ అనేది ఇస్తారు. అప్పుడు కూడా మనం వీలైతే జాగ్రత్త పడవచ్చు. మనకు వచ్చిందనుకోండి ఇది బాగుందంటే ఓకే, లేదా మళ్ళీ మార్చుకోవచ్చు. సో అలా పది రోజుల పాటు మనకి ఇష్టం వచ్చిన సార్లు మార్చుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అప్పుడు అది లాక్ అయిపోతాయి. పది రోజుల తర్వాత వాళ్ళు డేట్ ఇస్తారు, ఆ డేట్కి ఆ టైంకి ఆప్షన్స్ అన్నీ లాక్ అయిపోతాయి. ఆ లాక్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఫైవ్ రౌండ్స్ పాటు మనం వెబ్ ఆప్షన్స్ మార్చుకోవటానికి కుదరదు. ఇంకా మనం మార్చుకునే ఛాన్స్ అవకాశం అయితే ఏమీ ఉండదు.
నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళు పది రోజుల తర్వాత ఒక పన్నెండో రోజు ఎప్పుడో ఫస్ట్ రౌండ్ రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసినప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకొని ఉంటే మనకు ఎక్కడో చోట సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలామందికి ఎయిటీ నైంటీ పర్సెంట్ ఫస్ట్ రౌండ్లోనే సీట్లు వచ్చేస్తాయి కరెక్ట్గా పెట్టుకున్న వాళ్ళందరికీ. ఎందుకంటే నాలాంటి మెంటర్షిప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా. బట్ ఎప్పుడూ కూడా జోసాలో గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ JOSAA ప్రకారం చూసి పెట్టుకున్న వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. అదే సీశాబ్ చూసో లేకపోతే గూగుల్లో కనుక్కోనో లేకపోతే ఎవరో యూట్యూబర్ చెప్పాడనో అలాంటి వాళ్ళని నమ్ముకొని కనుక మీరు పెట్టుకుంటే చాలా ఇబ్బంది పెడతారు. ఓన్లీ JOSAA వెబ్సైట్ మాత్రమే చూసుకొని కరెక్ట్గా పెట్టుకున్న వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. సో ఫస్ట్ రౌండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మన గనక సీటు వస్తే సీటు వస్తే వాళ్ళు ఒక టైం ఇస్తారు. ఆ టైం లోపల మనం అమౌంట్ కట్టాలి. ఎంత కట్టాలి అనేది అది వచ్చినప్పుడు చెప్తాను మీకు. అమౌంట్ కట్టాల్సి అయితే ఉంటుంది. అమౌంట్ కడితేనే సీటు ఉంటుంది, లేకపోతే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అమౌంట్ కట్టాలి. సర్టిఫికేట్స్ కూడా ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాలి. ఏమేమి సర్టిఫికేట్స్ అంటే tenth class mark list, intermediate mark list, intermediate hall ticket, అలాగే మీరు కేటగిరీ అయితే ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ అయితే ఆ category certificate two thousand twenty five April first తర్వాత తీసుకున్నది కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ సర్టిఫికెట్ అయితే ఆ కేటగిరీ సర్టిఫికెట్, పీడబ్ల్యూడి స్టూడెంట్స్ అయితే ఆ కేటగిరీ సర్టిఫికెట్ కూడా అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్లో ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేసి, అలాగే చెక్ ఒకటి క్యాన్సిల్ చేసిన చెక్ పేరెంట్స్ది అది కూడా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీకు ఒకవేళ సీటు క్యాన్సిల్ చేసుకుంటే ఆ డబ్బులు మీ అకౌంట్కి పంపించడం కోసం మాత్రమే. సో ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ అన్నీ కరెక్టా కాదనేది చెక్ చేస్తారు. మీకు ఇంటర్మీడియట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చినాయి, సెకండ్ ఇయర్ లేదా అన్నీ చెక్ చేసుకొని అప్పుడు ఏదైనా వాళ్ళకి డౌట్ వస్తే క్వారీ అంటారు, క్యూయుఈఆర్వై. అప్పుడు మీకు ఆ క్వారీ అనేది మీ మెయిల్ కన్నా వస్తుంది, లేదా ఆ JOSAA వెబ్సైట్లో మీకు రెడ్ కలర్లో కనపడుతూ ఉంటుంది, క్వారీ వచ్చిందంటారు. అప్పుడు మనం టెన్షన్ పడిపోకుండా వాళ్ళు ఏం డౌట్ వచ్చింది ఆ డౌట్ని మనం క్లారిఫై చేయాలి. సర్టిఫికేట్లో ఉన్న పేరు తప్పుందా, లేదా సర్టిఫికేట్ కరెక్ట్గా లేదా, ఇలా వాళ్ళకి ఏదో డౌట్లు వస్తాయి. ఆ డౌట్ని మనం వాళ్ళకు టైం ఇస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత టైం ఇస్తారు. ఆ టైం లోపల మనం క్లారిఫై చేయగలిగితే వాళ్ళకి మన సీట్ యాక్సెప్ట్ చేస్తారు. సీటు ఓకే అయిపోతే మనకు ఒక లెటర్ కూడా వస్తుంది, సీట్ యాక్సెప్టెన్స్ లెటర్ అని వస్తుంది. అది మనం డౌన్లోడ్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది మనం చేయాల్సింది. నెక్స్ట్ ఆ సీటు మనకు నచ్చిన తర్వాత కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఫ్లోటు, ఫ్రీజ్, స్లైడ్ అని కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. వాటి గురించి వివరాలన్నీ మీకు నేను తర్వాత డిస్కస్ చేస్తాను. సో ఈ ఆప్షన్స్లో ఏదో ఒకటి పెట్టుకున్నట్లయితే దీనికన్నా బెటర్ సీటు మన సెకండ్ రౌండ్లో రావచ్చు, వస్తే ఈ సీటు పోతుంది. ఓకే, అందుకనే పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నెంబరింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. సెకండ్ రౌండ్లో వచ్చింది ఒక సీట్ వచ్చిందంటే ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీటు పోతుంది. కాబట్టి మనం పెట్టుకునేటప్పుడే నెంబరింగ్ చాలా జాగ్రత్తగా పైనుంచి కిందకి ఒక ఆర్డర్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో సెకండ్ రౌండ్లో కూడా వచ్చిన సీటు ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీటు పోకుండా ఉండాలి, నేను ఫిక్స్ చేసేసుకుంటానంటే ఫ్రీజ్ చేసుకోవటం. నాకు సీట్ నచ్చింది, ఎన్ఐటి వరంగల్ సిఎస్సి వచ్చేసింది, ఇంకా నాకు ఎక్కడికి వద్దనుకుంటే ఫ్రీజ్ చేసేసుకోవచ్చు.
ఇంకా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లాస్ట్ రౌండ్ అయిన తర్వాత కొంత డబ్బులు కట్టేస్తే, రిమైనింగ్ అమౌంట్ కట్టేస్తే మీ సీటు మీకు కన్స కన్ఫామ్ అయిపోతుంది. లేదు ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది, చూద్దాం సెకండ్ రౌండ్లో కూడా ఇంకేమైనా మంచిది వస్తుంది, నేను పెట్టుకున్నది ఆర్డర్లో ఉంది అనుకుంటే సెకండ్ రౌండ్లో కూడా వెయిట్ చేయొచ్చు. సెకండ్ రౌండ్లో సీటు మారిందనుకోండి, ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీటు పోతుంది కదా, అది కావాలంటే అప్పుడైనా తీసుకోవచ్చు, లేదా మళ్ళీ కావాలంటే థర్డ్ రౌండ్కి వెళ్ళొచ్చు, అది మన చేతుల్లో పని. లేదా ఫోర్త్ రౌండ్కి వెళ్ళొచ్చు, లేదా ఫిఫ్త్ రౌండ్ లాస్ట్ రౌండ్ వరకు చూస్తే మీ సీట్ ఎక్కడికి పోదు. మీకు ఒకసారి వచ్చిన సీటు అలాగే ఉంటుంది. అంటే ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి సెకండ్ రౌండ్లో మారలేదు, థర్డ్ రౌండ్లో మారలేదు, ఫోర్త్ రౌండ్లో మారలేదు, ఫిఫ్త్ రౌండ్లో కూడా మారలేదు అనుకోండి, మీ సీటు మీకు ఉంటుంది. లాస్ట్ రౌండ్లో మిగతా అమౌంట్ కడితే సరిపోతుంది. లేదు ఫస్ట్ రౌండ్లో ఒక సీట్ వచ్చింది, సపోజ్ ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ వచ్చింది, అది పోయి సెకండ్ రౌండ్లో సూరత్కల్లో ఈసీ వచ్చింది అనుకోండి, ఎన్ఐటి వరంగల్ మెకానికల్ పోతుంది, అప్పుడు సూరత్కల్ సివిల్ ఈసీనే ఉంటుంది. థర్డ్ రౌండ్లో కూడా అదే ఉందనుకోండి, ఫోర్త్ రౌండ్లో కూడా అదే ఉందనుకోండి, ఫిఫ్త్ రౌండ్లో ఏదైనా ఎన్ఐటి తిరుచిలో ఈసీ వచ్చిందనుకోండి, సో అదే ఫైనల్ అవుతుంది. తూచి నాకు వరంగల్ దగ్గర నాకు అదే ఇచ్చేసేయమంటే ఇవ్వరు, అది పోయి ఉంటుంది ఆల్రెడీ. కాబట్టి ఫిఫ్త్ రౌండ్లోకి వచ్చేసరికి మీకు ఏ సీట్ అయితే ఫైనల్గా ఉందో ఆ సీటే ఫైనల్ అవుతుంది. అప్పుడు మిగతా అమౌంట్ కట్టాల్సి అయితే ఉంటుంది. అప్పుడు టోటల్ అమౌంట్ కట్టిన రిసిప్ట్ కూడా మీకు వస్తుంది, సీట్ అలాట్ అయిపోయిందని వస్తుంది. ఇలా JOSAA కౌన్సెలింగ్ సంబంధించి మీకు సీటు రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే డబ్బులు కట్టే పరిస్థితి ఏం లేదు కదా. ఎవరైనా అడ్వాన్స్గా కొంత పే చేసి ఉంటే ఆ డబ్బులు మీకు రిటర్న్ తీసుకోవచ్చు. మధ్యలో ఎక్కడైనా సరే నాకు ఈ సీట్ నచ్చలేదు, ట్రిపుల్ IT హైదరాబాద్లో సీట్ వచ్చింది, లేకపోతే ట్రిపుల్ IT బెంగళూరులో వచ్చింది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మధ్యలో ఎప్పుడైనా సరే మీకు వచ్చిన సీట్ని కావాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఏ రౌండ్లో అయినా క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ JOSAA ఫీజు మూడు వేలు ఎంత ఉంటుంది, అది కట్ చేసి మిగతా అమౌంట్ అనేది మీకు రెండు మూడు నెలల్లో మీ అకౌంట్కి అయితే పంపిస్తారు, దాంతో ఏ ఇబ్బంది లేదు. సో జోసాలో మిగిలిపోయిన సీట్స్ కోసం అయితే ఎక్కడైతే సీట్స్ మిగిలినాయో ఆ సీట్స్ అన్ని కిటికీ మళ్ళీ ఇంకో కౌన్సిలింగ్ సీసాబ్ అని తర్వాత జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇంకొక వీడియోలో మీతోనైతే డిస్కస్ చేస్తాను. ఇది JOSAA కౌన్సెలింగ్ జరిగేటువంటి ప్రాసెస్. ఇందులో ముఖ్యమైనది ఎంత ర్యాంక్ వచ్చిన వాళ్ళైనా పార్టిసిపేట్ చేయొచ్చు. JOSAA కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ముందుగానే మనం కాస్త జాగ్రత్తగా వర్క్ చేసుకొని నెంబర్స్ ఇచ్చుకొని అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అందులో పెట్టుకునేటప్పుడు మీకు వచ్చినవి పెట్టాలి. చాలామంది చేసే తప్పు, నా కోరికలన్నీ పెట్టుకుంటుంటారు, నాకు సిఎస్ఏ కావాలి, నాకు అక్కడ కావాలి, ఇక్కడ కావాలి, అవి పెడతారు తప్ప లాస్ట్ ఇయర్ డేటా JOSAA చూసుకోరు. మీరు కొంతకాలం పాటు జోసాని మాత్రమే చూడండి. గూగుల్నో ఎవరో యూట్యూబర్స్ చెప్పారనో లేకపోతే ఏదో వెబ్సైట్లో ప్రిడిక్షన్ ఉంది వస్తుందని చెప్పారు ఇక్కడ అని పెట్టుకున్నారంటే ఇది కెరీర్. ఆ పది రోజుల టైం తర్వాత వెబ్ ఆప్షన్స్ ముట్టుకునే అవకాశం ఏమీ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకా JOSAA అఫీషియల్ డేటా వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ దీని గురించి మీతోనైతే డిస్కస్ చేస్తాను. ఏదైనా పాయింట్ మిస్ అయ్యి ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మళ్ళీ నేను లైవ్కి వచ్చినప్పుడు మనం డిస్కస్ చేద్దాం. So wish you all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.